అవును. హ్మ్. హ్మ్.
అక్కడ హౌసింగ్ స్కీమ్ పెట్టాలి.
అవును.
సరే, సింగపూర్ టైప్లో పైకి పెట్టండి, 10 అంతస్తులో 25 అంతస్తులో అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ స్టేడియాలు అందులో పెట్టద్దు, కలగాపలగం అయిపోద్ది, గందరగోళం అయిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇంటర్నేషనల్ స్టేడియం గుంటూరు వైపు పెట్టుకోండి, లేదా ఎయిర్పోర్ట్ గుంటూరు వైపు పెట్టుకోండి, ఇంటర్నేషనల్ స్టేడియం అటు విజయవాడ వైపు పెట్టుకోండి,
హ్మ్. ఆ! అంతే. హ్మ్.
సింపుల్.
అవును. అవును.
లేదు రెండు ఒకే దగ్గరలో అయితే కనుక ఇంకా బాగుంటుంది, ఎవరు వీళ్ళు కూడా క్రికెటర్లకి వీళ్ళందరికీ కూడా బాగుంటుంది అనుకున్నారు అనుకోండి, రెండు గుంటూరు రూట్లో పెట్టుకోండి.
హ్మ్. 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 అవును.
పెట్టేసేసి ఆ విజయవాడ నేను చెప్పినట్టు ఆ బైపాస్ అన్నాం కదా మనం ఇప్పుడు, అక్కడ పెట్టినప్పుడు ఆ బైపాస్ అట్లా వచ్చేస్తారు, ఇట్లా వెళ్ళిపోతారు సింపుల్గా.
హ్మ్. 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 అవును.
అక్కడే స్టార్ హోటల్స్ కూడా పర్మిషన్ ఇవ్వండి, బోల్డ్ అంతమంది స్టార్ హోటల్ పెట్టడానికి వస్తానంటున్నారు కదా, గుడ్, మంచిది, అది కూడా
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ప్లాన్ చెయ్యాలి. అది అన్నీ కూడా
అంటే ఒకటి సార్, ఒకటి ఇది కాన్సెప్ట్ ఒకటి. ఎందుకంటే సాధారణ ప్రజలు కూడా రావాలి అంటే ఇప్పుడు మీకు లైక్ రామవరప్పాడు అటు ప్రసాదంపాడు చూస్తే కొంచెం లోపలికి వెళ్తే సార్ కొంచెం ఇలా షెడ్ లాగా రేకులు ఇల్లు ఉంటాయి. 2000కి 3000కి రెంట్లకి ఇస్తా ఉంటారు. కొంతమంది అందులో కూడా ఉంటారు. అలాంటివి ఇక్కడ అమరావతి ప్రాంతంలో రావాలంటే ముందు ఈ మౌలిక వసతుల సదుపాయాలు అనేవి కల్పించాలి. గతంలో అయ్యే కల్పించలేదు అనేది ఇప్పటికీ కూడా అదే లోటు కనిపిస్తుంది. మామూలు వాళ్ళు ఇల్లు కట్టుకుని కనీసం అద్దెలకి ఇచ్చుకోవాలంటే ఇప్పుడు రిటర్నబుల్ ఫ్లాట్లు తీసుకునే వాళ్ళు ఉన్నారు కదా కొంతమంది రైతులు, వాళ్ళకి ఆ పరిస్థితి కావాలి అంటే రావాలి అంటే ముందుగా ప్రభుత్వం ఇమీడియట్ గా నిర్ణయాలు తీసుకోవాలా?
అక్కడైతే అసలు ఇంపాసిబుల్ అండి, దాని సంగతి మర్చిపోవడమే.
ఇంకా కష్టమా?
ఎందుకంటే ఫ్లాట్లు తీసుకుంటారు, వాళ్ళు కట్టుకుంటారు, వాళ్ళు అమ్ముకుంటారు, వాళ్ళు అద్దెకిచ్చుకుంటారు.
మరి తీసుకున్న ఫ్లాట్లు ఏం చేస్తారు సార్?
అందులో కేవలం రిచ్ తప్పించి మిడిల్ క్లాసు లేబర్ ఎక్స్పెక్ట్ చెయ్యొద్దు, నేను అంటుంది అదే.
అంతే, మామూలు వాళ్ళు
అందుకని అక్కడ కనీసం ఒక 20-30 వేల మంది, ఒక 50,000 మందో పేదలు మధ్యతరగతి ఉండేందుకు ఏమైనా కట్టండి అంటున్నా.
వెళ్ళలేరా అందులోకి?
అదే హౌసింగ్ బోర్డు, ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కిందనో కట్టండి అక్కడ.
అది అది
ఖచ్చితంగా ఇప్పుడే ప్లాన్ చేయాలి, అది
చెయ్యాలి, అదే అంటున్నాను. అవును.
కష్టం లేకపోతే కనుక. ఇప్పుడే అక్కడ మనుషులు దొరకని పరిస్థితి ఉంది.
అదే చేస్తేనే అవుతుంది. అవును. కానీ ఒక అతిపెద్ద పరిశ్రమ టీసీఎస్ లాంటిది వస్తే ఓకే, అది 99 పైసలకి ఎకరం ఎలా ఇచ్చారనేది ఒక పాయింట్, ఎందుకు ఇచ్చారని నేను అన్నగాని ఎలా ఇచ్చారనేది. అలాగే అదేదో అమరావతిలోనే పెట్టచ్చు కదా, ఎందుకంటే 12,000 మందికి ఉద్యోగ అవకాశాలు.